అని చెప్పేసి వెళ్ళేసి వచ్చిన. అందుకే నేను మీకు తెలుసుగా, నేను ఏదైనా మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి అందుకే మళ్ళీ లైవ్కి వచ్చిన. ఇప్పుడే వచ్చిన, ఇంతకుముందే. ఇంకా కొద్దిసేపు అట్లా అలసిపోయినట్టు ఉంటే కొద్దిసేపు అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇంకా అమ్మో నేను ఈరోజు యూట్యూబ్లో ఒక్క వీడియో కూడా చేయలేదని చెప్పేసి కనీసం లైవ్ అయినా ఇద్దామని చెప్పేసి వచ్చిన అనమాట లైవ్కి. రావాలి రావాలి, అందరూ లైవ్కి రావాలి, I'm waiting. నేను చాలామంది అంటారు ఏంటి ఇంత పెద్ద కమ్మలు, కానీ నాకు పెద్ద పెద్ద కమ్మలు అంటే చాలా ఇష్టం. అసలు అంత వింతగా చూస్తారు జనాలు, కానీ పెట్టుకున్నప్పుడు మాత్రం భలే ఉంటాయి. నాకు ఒకరోజు నా కమ్మల కలెక్షన్ ఒకసారి చూపిస్తాను మీ అందరికీ. నేను చాలా పెద్ద పెద్ద కమ్మలు కొనుక్కుంటాను, కానీ ఎక్కువ రోజులు పెట్టుకోను. 4 సార్లు అంటే నేను ఎక్కువ పార్టీ వేర్గా తీసుకోవడానికి ఇష్టపడతాను. ఇట్లా ఇవి కంటిన్యూగా ఇవి పెట్టుకొని ఉంటే వామ్మో నా చెవులు ఊడిపోయి కింద పడిపోతాయి. అందుకని చెప్పేసి జస్ట్ పార్టీ వేర్ లాగా జస్ట్ అట్లా వేసుకునేటివి అయితే ఎక్కువ పెట్టుకుంటా. నేను అట్లాంటి వాటికి జర ఇంపార్టెన్స్ ఇస్తా. అంటే ఇప్పుడు ట్రెండింగ్గా ఉండాలి కాబట్టి మోడర్న్గా రెడీ అవ్వాలన్నప్పుడు కొన్ని పెయిన్స్ ఉంటాయి కూడా, అన్నీ పట్టించుకొని అన్నిటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. ఏంటి నిన్న ఫీవర్ అని చెప్పినా ఈరోజు ఇంత యాక్టివ్గా మాట్లాడుతున్నా అనుకోకండి. బూస్టింగ్ వచ్చేసింది నాకు నిజంగా చెప్పాలంటే. చెప్పాను కదా నిన్న ఆర్ట్ ఎగ్జిబిషన్కి వెళ్తానని చెప్పేసి వెళ్ళిన ప్రోగ్రామ్ బాగానే గ్రాండ్ సక్సెస్ అయింది. దాదాపు 100, 250, 250, 300 మంది ఆర్టిస్ట్ని ఈరోజు నేను కలవడం జరిగింది. పెద్ద ఆర్ట్ ఫీస్ట్ అయిందనమాట. ఎక్కడ అంటే అది హైదరాబాద్లో ఉన్న మాదాపూర్ హైటెక్ సిటీలోని స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అనమాట. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ అవుతూ ఉంటాయి. బట్ నేను చాలా తక్కువ ప్రోగ్రామ్స్కి అట్లా జాయిన్ అవుతూనే ఉంటాను. అంటే గ్రూప్ షోస్లో నేను ఎక్కువ కాలేదు. ఈసారి నేను గ్రూప్ షోలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంతకుముందు అంటే గ్రూప్ షోస్ అంటే ఒక 3-4 షోస్ చేసిన గ్రూప్ షోస్. అంటే ఎట్లా అంటే ఒకసారి వచ్చేసి నా ఫస్ట్ గ్రూప్ షో అనేసి వచ్చి 2020లో మార్చి 7కి ఉమెన్స్ డే సందర్భంగా అనమాట. అయితే ఆ రోజు అంటే మార్చి 7కి నేను ఆర్ట్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడానికి వెళ్ళినాము. అక్కడ ఇనాగ్రేషన్ చేయడానికి కోసం అని చెప్పేసి తమిళిసై సౌందరరాజన్ రావడం జరిగింది. అంటే ఆర్ట్ ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడానికి కోసమని. సో తను రావడం, ఇనాగ్రేషన్ చేయడం మస్తు అనిపించింది. చాలామంది అంటే ఒక 150-200 మంది ఉమెన్ ఆర్టిస్టులు ఉమెన్స్ డే సందర్భంగా సాలార్జంగ్ మ్యూజియంలో ఆర్ట్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసారు అనమాట. చాలా పెద్ద ప్రోగ్రామ్ అది. చాలామంది వచ్చిర్రనమాట, వేలల్లో వచ్చిర్రు. మన ఇండియన్స్ మాత్రమే కాదు, ఫారినర్స్ కూడా చాలామంది వచ్చిర్రు. అయితే ఒక అంటే 7 to 10 20 వరకు పెయింటింగ్స్ అక్కడనే ఉంటాయి, మీరు డైలీ రావాలనుకుంటే రావచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు అనమాట. కానీ మాకు చాలా దూరం అని చెప్పేసి నేను సరే సార్, నేను ఒకవేళ వెళ్ళకున్నా సరే అని చెప్పేసి నా డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వడానికి కోసం అని చెప్పేసి. అయితే అదేంటో కానీ 6 7కి అక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టినామా, 8కో 9కో లాక్డౌన్ పడ్డది. ఫుల్ భారతదేశం మొత్తం లాక్డౌన్ పడ్డది. ఇంకా టక్కుమని నరేంద్ర మోడీ ఒక రాత్రి చెప్పిండు అనమాట, ఈరోజు అర్ధరాత్రి నుంచి మొత్తం లాక్డౌన్ ఫుల్గా కరోనా వల్ల అని చెప్పేసి ఇంకా చెప్పడం వల్ల గుండె దడేలు అన్నది. వామ్మో! ఆ పెయింటింగ్లు అన్నీ 3 నెలలు అక్కడనే ఆ సలార్జంగ్ మ్యూజియంలో ఉన్నాయన్నమాట. అది ఇంకా అక్కడ మొత్తం అన్నీ క్లోజ్ చేసేసిర్రు. మనం పెయింటింగ్ కోసం చూసుకుంటే అక్కడ ముందే అక్కడ ఫారినర్స్ అంతా ఎక్కువ వస్తుంటారు. సాలార్జంగ్ మ్యూజియం కదా, అంటే మన ఇండియన్ హిస్టారికల్ ప్లేసెస్ ఎక్కడున్నాయో వాళ్ళు బాగా తిరుగుతుంటారు కదా. ప్లేస్ అయితే నేను కూడా చాలామంది ఫారినర్స్ని కలవడం జరిగింది, మస్తు అనిపించింది అప్పుడు. కానీ ఏంటంటే ఇంకా లాక్డౌన్ వల్ల ఇంకా మొత్తం అన్నీ ఆడిటోరియంస్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జరిగేటివి, పబ్లిక్ బాగా తిరిగేటివి అయితే ఫస్ట్ క్లోజ్ చేసిర్రు అనమాట. నాకు 3 నెలల వరకు నా పెయింటింగ్ మళ్ళీ నాకు రిటర్న్ రాలేదు. బట్ ఏంటంటే మా డీటెయిల్స్ అన్నీ మేము ఆల్రెడీ ఇచ్చినాం కాబట్టి మాది మేము కలెక్ట్ చేసుకోగలిగినాం. కొంతమంది అట్లా ఉంటారో ఉండరో తెలియదు కాబట్టి మనం మన కష్టపడ్డ క్రియేట్ చేసిన వర్క్ కాబట్టి కొంచెం బాధ అనిపించింది, సెల్ కాలేదని చెప్పేసి. కానీ పర్లేదు, అంతమంది ఆర్టిస్టులు కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇంకొక ఆర్ట్ ఇట్లానే గ్రూప్ షో ఒకటి జరిగిందనమాట. అది 2023లో. అదేంటంటే గుర్తు రావట్లేదు, అతేలి అని మంచి ఒక రవి మండన్ అని మంచి సినిమాటోగ్రాఫర్ అనమాట. తను ఎగ్జిబిషన్ కండక్ట్ చేసిండు. అంటే 9 మంది ఉమెన్స్తోనే ఎగ్జిబిషన్ అసలు కండక్ట్ చేసిండు అనమాట. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేసిన. అప్పుడు కూడా నాకు మంచి పేరు వచ్చింది, మంచి గుర్తింపు వచ్చింది. నేను అట్లా కంటిన్యూగా చాలాసార్లు చేసినాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. కానీ ఏంటంటే ఇట్లా గ్రూప్ షోస్లో ఏంటంటే 10 మందిలో మనం ఒకరిలాగా ఉంటాం, కానీ ఆ ఒక్కరిగా మనం యూనిక్గా కనబడడం ఒక హైలైట్ అనమాట. జనరల్గా ఎవరైనా ఇట్లా ఇదంతా మేము మాట్లాడుతుంటే మీకు అందరికీ కొత్తగా అనిపిస్తుండొచ్చు, ఏంటి మే ఇట్లా మాట్లాడుతుంది, ఏదో మాకు సంబంధం లేని ఆర్ట్ గురించి మా ఫీల్డ్ గురించి మాట్లాడుతుందని మీరు అనుకుంటారు. కానీ ఏ ఫీల్డ్ అని కాదు, మనం ఎంత కష్టపడి మన కళకు అనేది గుర్తింపు వచ్చే ఒక స్టేజ్కి వస్తాం చూసినామా, అప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్, అప్పటిదాకా ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినామో కానీ అవన్నీ ఇంగ ఒక్కసారిగా పటాపంచలు అయిపోతాయి అనమాట. అమ్మ నాకు ఇక కొంచెం రికగ్నేషన్ అందుతుంది అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతారు, మీ ఇంటర్వ్యూ తీసుకుంటాం మేము, అసలు మీ లైఫ్ స్టోరీ ఎట్లా, మీరు ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్ మాత్రమే వర్క్ చేస్తుంది అంటారు మీ బాడీలో, కానీ ఇంత మంచి పెయింటింగ్స్ ఎట్లా వేస్తుర్రు, మీ డైలీ రొటీన్ లైఫ్ ఎట్లుంటుంది అని చాలామంది అడిగిరు. తప్పకుండా నా డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో కూడా నేను వీడియో షూట్ చేసి తప్పకుండా నేను పెడతాను. కాకపోతే ఏంటంటే కొంచెం నాకు కన్వీనియంట్గా ఉండట్లేదు. ఒక్కొక్కసారి నాకు ఫోటో వీడియో తీయడానికి పర్సన్స్ ఉండట్లేదు. నాకు కూడా ఏదో ఒక బిజీ ఏదో అది ఉండడం వల్ల నేను పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. బట్ ఖచ్చితంగా నేను కూడా డైలీ వ్లాగ్స్ చేస్తాను. నేను ఎక్కువ శాతం ఏంటంటే జనాలని అర్థం చేసుకోవడంలో నేను పొరపాటు పడుతున్నానో, నాకు పొరపాటుగా అర్థమవుతుందో తెలియదు, కానీ చాలామంది ఎక్కువ శాతం ఎట్లా అంటే ఏదైనా ఉంటేనే మనతో ఫ్రెండ్షిప్ చేయాలని చూసేవాళ్ళు ఎక్కువ మందిని చూస్తున్నాను ఈ మధ్య. నాకు అది నచ్చట్లేదు. అందుకే నేను ఎక్కువ తక్కువ ఫ్రెండ్షిప్ కూడా వేయట్లేదు. చాలా తక్కువ నా ఫ్రెండ్స్ లిస్ట్ అయితే. అంటే కాంటాక్ట్లో అయితే కొన్ని వందల మంది కాంటాక్ట్స్ నంబర్స్ ఉన్నారు. కానీ నేను రెగ్యులర్గా మాట్లాడేది మాత్రం ఒక్కరిద్దరితో కూడా సరిగా మాట్లాడు. ఈ మధ్య అయితే మరీ దారుణం, అసలు ఈరోజు ఎవరితోనూ మాట్లాడలేదు అట్లా. Rolling rotis laps, hi rolling rotis laps గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? రోలింగ్ రోటీస్ అంటే మీరు రోటీస్ ఎక్స్పర్టా అండి? ఇప్పుడు తిన్నామేంటండి బాబు, ఇప్పుడే టీ తాగినాను. ఒక ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళేసి వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా నేను లైవ్కి వచ్చిన అనమాట. అట్లా తినలేదు, నైట్ తింటా. మీరు తిన్నారా? నాకైతే అదేందో కానీ కాదు, మిమ్మల్ని మైండ్ your words అసలు నేను Mind your limits. నేను మీతో మాట్లాడుతున్నా అని చెప్పేసి మీరు ఎట్లా పడితే అట్లా అంటే నేను తీసుకోలేను. ఓకేనా? మీరు నాతో మాట్లాడకపోయినా నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడితే నేను తీసుకోలేను. ఓకేనా? ఫీల్ అవ్వడం ఏంటి? మీకు అసలు ఏమైనా సెన్స్ ఉండాలి కొంచెం మాట్లాడితే. మీరు అనుకునే వాళ్ళ నేను లైవ్కి వస్తున్నానంటే అందరితో కలవడానికి, అందరితో మాట్లాడడానికి. నేనేమి మీరు అనుకునేంత టైప్ మాత్రం నేను కాదు. ఎవరి సిచ్యువేషన్ ఏంటో, ఎవరి పరిస్థితులు ఏంటో తెలియకుండా ఎవరిని ముందు ముందు జోకేస్తే తీసుకునేంత స్థాయిలో అయితే ఎవరు ఉండరు. అఫ్ కోర్స్ నేనైతే లేను. నేను అట్లాంటి కామెడీగా తీసుకోను. ఓకేనా? మీరు నాకు లైవ్కి రాకున్నా పర్లేదు, మీరు వెళ్ళిపోయినా నాకేం అభ్యంతరం లేదు. సారీ, కానీ నన్ను అట్లాంటి అంటే నేను తీసుకోను. కామెడీగా తీసుకుంటారు అనుకున్నా. నేను కామెడీగా తీసుకోను కొన్ని విషయాలు. It's okay. Okay brother, thank you. ఒక సోషల్ మీడియాలో అమ్మాయిలు మెసేజ్ పెడితే ఇంత దారుణంగా రియాక్ట్ అవుతారని నేనైతే వాళ్ళు వీళ్ళు అంటే విన్నాను తప్ప ఇప్పుడు కరెక్ట్ డైరెక్ట్గా చూస్తున్నా. బట్ మీరు అనుకునే చీప్ టాలెంటెడ్ పర్సన్స్, చీప్ మెంటాలిటీ వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళని అట్లాంటివి అడగండి. ఓకేనా? వాళ్ళకేయండి ఇట్లాంటి జోక్స్. నువ్వు అమ్మాయి అంటే it's okay, no problem. నువ్వు ఏదైనా అనుకో, నాకేం అభ్యంతరం లేదు. అందరూ చెప్తారు లైవ్కి రావాలి, లైవ్కి వస్తే ఇట్లాంటి మాటలన్నీ మేము పడాల్సి వస్తుంది. నీకు మీ అమ్మ నాయన సంపాదించి పెడితే మంచి తినుకుంటా ఏదో మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. నీకెందుకు? నీకు అవసరం లేదనుకుంటా నా పర్సనల్ విషయాలు.
బొమ్మారమా గోదావరి
Okay, no problem.
ఇవన్నీ ఎందుకు తెచ్చినావు
ఏం చేస్తున్నారు?
పాపడాల గిన్నె, రొట్టెల గిన్నె ఉంది. అయ్యా జరుపు. పాపడాలు మూత పెట్టు.
ఎనీవే ఈరోజు నాకు మైండ్ డిస్టర్బ్ చేసినావు నువ్వు. నిజం చెప్పాలంటే నేనైతే హ్యాపీ మూడ్లో ఉండి లైవ్కి వద్దాం అనుకున్నాను.
సపరేట్ ఒక అన్నం చేసి గ్లాస్ చేతులు మరి ఏమంటారు? పెద్దోనే ఏమో బియ్యం నరసగా.
హాయ్ అండి వెంకటేష్ గారు, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. హాయ్ ఆంధ్ర వాణి గారు. వాణి గారు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Good evening. మీ బాబు బాగున్నాడా? I think బాగానే ఉండి ఉంటాడు, ఎందుకంటే మీరు తీసుకునే ఆ కేరింగ్ అలాంటిది. వెంకటేష్ గారు ఏం చేస్తున్నారు? టీ స్నాక్స్ అలాంటివి ఏమైనా జరిగాయా? తీసుకున్నారా? అఫ్కోర్స్ ఈవినింగ్ టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు? నేనైతే ఈ టైంలో ఫ్రీ టైం నాకు, నేను ఈ టైంలో ఎక్కువ ఈ టైంకే లైవ్కి రావాలని అనుకుంటున్నాను, వస్తున్నాను కూడా. మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తున్నాను. చెప్పాను కదా నాకు నాకు గత వారం రోజుల నుంచి నాకు వైరల్ ఫీవర్ ఎఫెక్ట్, అంటే టైఫాయిడ్ అనమాట. ఈవినింగ్ అవుతున్న కొద్దీ ఎక్కువ అవుతుంటుంది. ఇంకా ఇప్పుడు నాకు మెల్లమెల్లగా స్టార్ట్ అయింది ఫీవర్ ఎఫెక్ట్. ఇప్పుడు మళ్ళీ టాబ్లెట్స్ అవి అట్లా వేసుకోవాలి. ఈ సెలైన్ బాటిల్స్ ఎక్కిస్తారంటే నాకు చాలా భయం, వామ్మో. అది కాక మా ఇంట్లో బుడ్డోడు ఉన్నాడు, ఆడొచ్చి ఎప్పుడు పొరపాటున నన్ను కదిలించిన, సెలైన్ బాటిల్ కదిలించిన, ఇంజక్షన్ కదిలించినా కానీ ఇంకా సుక్కలు చూడాల్సి వస్తుంది. అందుకని చేసి నేను సెలైన్ బాటిల్ ఎక్కించుకోలేదు, టాబ్లెట్సే ఇంకా అవి వాడుతున్నాను. అదేంటంటే కొంచెం నాకు దేవుడిచ్చిన ఒక చిన్న ప్లస్ పాయింట్ ఏంటంటే అంత ప్లేట్లెట్స్ అంతగా పడిపోలేదు. ఇంకా కొంచెం ఇంకా కొద్ది రోజులు ఇంకా నేను డిలే చేసి ఉంటే కనుక ఖచ్చితంగా ప్లేట్లెట్స్ అనేవి చాలా వరకు పడిపోయాయంట. సో ఇప్పుడు పర్లేదు, కొంచెం బెటర్గా ఉన్నా.
ఫుడ్ కూడా మామూలుగా తీసుకుంటున్నాను. అంటే నాన్ వెజ్ అట్లాంటివి తినొద్దు అంటారు కదా ఇట్లాంటి వైరల్ ఫీవర్స్ ఉన్నప్పుడు. నేను కూడా ఈరోజు మా వాళ్ళు బయట ఫుడ్ తిన్నాము. అంటే చెప్పానుగా ప్రోగ్రామ్కి వెళ్తానని చెప్పేసి వెళ్ళినాం కదా, అక్కడనే ఇంకా వెజ్ బిర్యానీ తిన్నాను. Thank you. నాకు ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఇవి పెట్టుకుంటాను. కానీ ఇవి డైలీ పెట్టుకోవడానికి బాగుండవు అని చెప్పేసి మా అమ్మ ఇట్లా అంటుంటది. మా అమ్మ అట్లాంటివి ఎందుకు ఇట్లాంటివి ఎందుకు అంటారు, కానీ నాకు ఇట్లా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం, అందుకే పెట్టుకున్నాను. Thank you.
పెద్ద కూడానా?
కానీ నాకు కొంచెం అంటే చిరాగ్గా అనిపించి జుట్టు బయట కట్టుకున్నాను, లేకపోతే నేను లూజ్ హెయిర్తోనే ఉండేదాన్ని ఇప్పటిదాకా. ఓకే, ఏం చేస్తున్నారు వాణి గారు? వంట అయిందా? ఇంకెవరో ఒక్కరు లైన్లో ఉన్నారు, వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అయితే బాగుంటుందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. వంట చేస్తున్నామా? ఓహో, ఓకే. ఏంటి స్పెషల్ అండి వాణి గారు ఈరోజు మీ ఇంట్లో? ఫ్రైడే కదా, టెంపుల్కి వెళ్ళేసి వచ్చిరా? అఫ్ కోర్స్ ఇంకా కార్తీక మాసం అంటేనే డైలీ అందరూ పూజలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాదులు, ధూప దీప నైవేద్యాలు, అదేంటి ఇంకా జల స్నానాలు, నది స్నానాలు, వామ్మో మొత్తం నెల రోజులు అందరూ నియమ నిష్టలతోటి మస్తు పాటిస్తున్నారు. చింపియాలా? హాయ్, నేనే, నువ్వు కూడా వచ్చినావు. ఉండు ఉండు ఉండు, వద్దు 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 వద్దు. హాయ్ అని చెప్పు.
హాయ్,
ఎలా ఉన్నారు?
ఎగున్నారు?
బాగున్నారా? పడిపోతుంది ఉండు, ఫోన్ పడిపోతుంది అన్న. మా బుడ్డోడు వచ్చిండు. పైన కూర్చున్నా, పైన కూర్చో. అమ్మా, మేమిద్దరం ఈరోజు సేమ్ కలర్ వేసుకున్నాం. మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం. చెప్పు హాయ్. అందరూ బాగున్నారా అను. అందరూ బాగున్నారా? అందరూ తిన్నారా? మధ్యాహ్నం అన్నం తిన్నారా? అన్నం తిన్నారా? అన్నం తిన్నారా చెప్పు.
ఇగో మా అర్హాన్ బాబు. ఈ బాబు కోసమే చెప్పాను కదా నేను సెలైన్ బాటిల్ ఎక్కించుకున్నాను అనుకో, మా బుడ్డోడు వచ్చి ఇట్లా అన్నాడు అనుకో చెయ్యి, <chuckles> అది అటు నేను ఇటు అట్లా. మా తాత. ఇంకా చెప్పాలి, ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజైతే నాకు మంచిగా అనిపించింది. అంటే మాట్లాడు. ఈరోజైతే నాకు చాలా మంచిగా అనిపించింది. ఏంటంటే కొన్ని వందల మంది ఆర్టిస్టులని కలవడం జరిగింది. గొప్ప గొప్ప ఆర్టిస్టులు అనమాట. ఒక్కొక్కరు పెయింటింగ్స్ మొత్తం ఇట్లా 7 అడుగులు, 8 అడుగుల పెద్ద పెద్ద పెయింటింగ్స్ అనమాట. అంత పెద్ద పెయింటింగ్స్ కూడా నేను చూడడం, వాటి వాళ్ళ మధ్యన ఉండటం, అంటే అవన్నీ చూడడం వల్ల నాకేందంటే ఇంత గొప్ప కళాకారులు మన ఇండియాలో ఉన్నారని చెప్పేసి మనం ప్రౌడ్‌గా ఫీల్ అవుతూ అంటే ఒక ఆర్టిస్ట్‌కి ఇంకో ఆర్టిస్ట్‌ని కలిసినప్పుడు ఏందంటే ఇంకా చాలా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటది. ఇంకా నేర్చుకోవాల్సింది అనుకోని ఇన్‌స్పైర్ అయ్యే వాళ్ళు నేను కూడా ఉంటాననమాట అట్లా. కొంతమంది ఎట్లుంటారంటే, అమ్మో! వాళ్ళుగా ఇట్లా ఎదిగిపోతుర్రు, వీళ్ళు ఇట్లా ఎదిగిపోతుర్రన్న కాకుండా మనం కూడా ఏదో ఒక కొత్తగా ఏదో ఒకటి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక హిడెన్ టాలెంట్ అనేది ఉంటది. ఆఫ్‌కోర్స్ అది అందరు గుర్తించరు. సో, అట్లని మనం ఎవరిని పడితే ఆళ్ళని తక్కువ అంచనా వేయొద్దు. మనం తెలిసినంత వరకు ఎలాంటి టాలెంటెడ్ పర్సన్స్ అయినా సరే గానీ, మనం ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ, డిసప్పాయింట్ మాత్రం చేయొద్దు. నాకు ఒపీనియన్ అదనమాట. అందుకే నేను అందరిని కలిసినాను, అందరితోని మాట్లాడినాను. కానీ నేను వీడియో షూట్ చేయడం సరిగ్గా నాకు రాలేదు. అంటే హడావిడి హడావిడిలో నేను రేపు అప్‌లోడ్ చేస్తా. నా ఆర్ట్ ఎగ్జిబిషన్ ఎలా జరిగింది? ఏంటి? అక్కడ ఎలాంటి పెయింటింగ్స్ ఉన్నాయి? ఎలా వెళ్ళాము? దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ నేను రేపు మంచి వీడియో ఒకటి చేసి పెడతా. ఈరోజు ఎడిట్ చేస్తా ఇప్పుడు కొద్దిసేపయిన తర్వాత. ఎడిట్ చేసి రేపు మార్నింగ్ వరకన్నా, రేపు ఆఫ్టర్‌నూన్ వరకన్నా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తా. ఇంకేందంటే అట్లా పోస్ట్ చేయడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీనెస్ ఉంటది. ఏందంటే అమ్మో! ఇప్పుడు మెమరబుల్ మూమెంట్స్ అనేవి ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్‌ల. కానీ అన్నీ మనం గుర్తుండిపోవు. ఒక్కొక్కసారి మనము ఏదన్నా సాడ్ మూమెంట్‌లో ఉన్నా, ఏదన్నా అబ్బా! నేను ఇంకేం చేయలేదా? చేయకపోలేకపోతున్నాను అనుకున్న టైంలో అట్లాంటివి చూసినప్పుడు ఏందంటే, అరే! మన లైఫ్‌లో ఇలాంటివి కూడా మనం అచీవ్ చేసినామని చెప్పేసి ఒకానొక టైంలో మనకు మనకే సెల్ఫ్ మోటివేట్ అవ్వడానికి కారణమవుతాయి. అందుకని చెప్పేసి మన లైఫ్‌లో జరిగే ప్రతి హ్యాపీ మూమెంట్‌ని కూడా షేర్ చేసుకోవాలని నా ఒపీనియన్. కానీ మనం అట్లా పోస్ట్ చేసుకుంటే ఏందంటే జనాలు మనం ఎంకరేజ్ చేసేవాళ్ళు తక్కువ, మనం చూసి ఏడ్చేవాళ్ళు ఎక్కువ.
ఆ! చేస్తాను. రేపు చేస్తాను. ఎట్లా అంటే అబ్బా! వాళ్ళకేంది వాళ్ళు ఇటు పోతారు, అటు పోతారు, ఈ ప్రోగ్రామ్‌లకెళ్తారు, ఆ ప్రోగ్రామ్‌కెళ్తారు. అది ఇది అని చెప్పేసి చాలా మంది జెలస్ ఫీల్ అయితుంటారు చూసినావా? ఆళ్ళైతే నాకు చుట్టుపక్కల చాలా మందున్నారు. ఒక్కరిద్దరు కాదు. మా మా రిలేటివ్సు, మా ఫ్రెండ్సు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరిగా. ఎట్లా అంటే అబ్బాయి వెళ్తురుగా మేము పోము. వీళ్ళకి నయం ఇంకేంది ఇట్లా పోతారు, అట్లా పోతారు. కానీ ఎట్లా పోతే ఏందండి, మాకుండే కష్టం మాకుంటది. ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి మాకు 200 కిలోమీటర్ ఉంటది. ఎంత లేదన్నా హైటెక్ సిటీ అట్లాంటివి. అంత దూరం కార్‌లో వెళ్ళాలా? వెళ్ళినామనుకో ఎండ, వాన, చలి అట్లాంటివన్నీ ఓర్చుకోవాలా? మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాష్‌రూమ్ చాలా ఇబ్బందయితది. అది జనాలకు తెలవది. మళ్ళీ గంటలు గంటలు వీల్ చైర్‌లో కూర్చోవాల్సి వస్తది. అది ఎంత దారుణం, ఎంత నరకంగా ఉంటది తెలుసా? అది వీల్ చైర్‌లో గంటలు గంటలు కూర్చోవాలంటే అది సుక్కలు కనబడతాయి. ఒక గంట సేపు, ఒక 10 నిమిషాలు గంట సేపు వీల్ చైర్‌లో గాని చైర్‌లో కూర్చుంటే పర్లేదు. అట్లనే ఒక 4, 5 గంటలు చైర్‌లో కూర్చొని ఒక వ్యక్తి ఉన్నాడంటే లైఫ్‌లో ఎంత స్ట్రగుల్ చేసి ఎంత ఎంత పెయిన్ అనుభవించాల్సొస్తదో కూర్చున్న వ్యక్తికే తెలుసు. అంటే నేను ఇది పర్సనల్‌గా నాకు నా లైఫ్‌లో నేను ఎక్స్‌పీరియన్స్ చేసినాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. కొంతమంది అనుకుంటారు వాళ్ళకేంది ఇట్లా అది ఇది అనుకుంటారు గానీ ఏదైనా సరే మనకు డ్రీమ్ అనేది ఉండాలి. డ్రీమ్ అనేది ఫుల్‌ఫిల్ చేసుకున్న తర్వాతనే మిగతా అనేది సెకండరీ. అంటే ఇప్పుడు పరిస్థితులు ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండయి. కానీ మనకు అనుకూలంగా లేని పరిస్థితుల్లో గూడా అనుకూలంగా మార్చుకొని, అందులోంచి అవకాశం వెతుక్కొని ముందుకెళ్తే గానే మనం సక్సెస్ అవుతాం అనేది నా ఫిలాసఫీ. ఆఫ్‌కోర్స్ నాకిప్పుడు మాట్లాడుతుంటే కళ్ళు చక్కరొస్తున్నాయి. ఇట్లా గిర్రన తిరుగుతున్నాయి. అంటే నాకు ఓపిక లేదు. మెయిన్ ఏందంటే నేను టాబ్లెట్ ఏసుకోవాలి. నాకు ఫీవర్ చెప్పిన ఈవినింగ్ అయితుందిగా, ఫీవర్ ఎఫెక్ట్ అనేది ఎక్కువైపోతుంది. కానీ నేను మాట్లాడుతున్నా. నాకు ఏదేందో ఏమో నాకు మాట్లాడడం అంటే చాలా ఇష్టం. మాట్లాడుతూనే ఉంటా. కానీ నాకిప్పుడు ఊపిరి ఆడతలేదు. మాట్లాడుతుంటే ఎటో ఎటో అయితుంది. కానీ మాట్లాడుతున్నా. అందరితోనే చెప్తున్నాను గదా! మీ అందరితోని నేను కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి నాకు ఓపిక లేకున్నా మాట్లాడుతూ ఉన్నా. Thank you అండి. గ్రేట్ అన్నందుకు. మీరు కొంతమంది నాకు హ్మ్. ఇట్లా లైవ్‌లో బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. అది నాకు కొంచెం హర్టింగ్‌గా అనిపిస్తుంది. మామూలు హర్టింగ్‌గా కాదు. చాలా దారుణంగా అనిపిస్తుంది. అట్లాంటివి పెట్టకండి ప్లీజ్. మీరు జోక్ అనుకుంటారు గానీ ఎదుటి వ్యక్తికి అది చాలా హార్మ్‌ఫుల్‌గా అనిపిస్తది. నేను కొంతమందిని ఉద్దేశించి మాట్లాడుతున్నా. అట్లా అన్నమాట.
Okay friends, bye. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ శుభరాత్రి. Take care. Bye. అందరూ మంచి హెల్త్కి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఏదైనా పోగొట్టుకుంటే రాబట్టుకోగలం, కానీ హెల్త్ అనేది ఎంత మనం కాపాడుకుంటే అంత ఫ్యూచర్లో బాగుపడతామని నా opinion. Anyway, thank you. Bye bye everyone. మళ్ళీ రేపు.